SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
జనగాం జిల్లా దర్దేపల్లిలో వైభవంగా బోనాల ఉత్సవం. మాజీ మంత్రి ఎర్రబెల్లి బోనం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనగాం జిల్లా పాలకుర్తి మండలం దర్దేపల్లి గ్రామంలో ఆదివారం జరిగిన దండెమ్మ తల్లి మరియు పెద్దమ్మ తల్లి బోనాల ఉత్సవాలు భక్తిశ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. గ్రామీయులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి తమ భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి, పాలకుర్తి మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్ రావు తాను స్వయంగా బోనెత్తి అమ్మవారిని పూజించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అమ్మవారి గుడి వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సంప్రదాయ డప్పుల మేళం, పల్లకి ఊరేగింపులు, అమ్మవారి కళ్యాణోత్సవం, పోతరాజులు, గంగరెద్దులు, తిప్పరలు వంటి సంప్రదాయ కళారూపాలతో గ్రామం మొత్తం పండుగ వాతావరణాన్ని తలపించింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎర్రబెల్లి దయాకర్ రావు, బోనాల వంటి ఆధ్యాత్మిక ఉత్సవాలు ప్రజల ఆత్మీయతను పెంపొందిస్తాయి. ఇది మానవ సంబంధాలను బలోపేతం చేసే పండుగ. అమ్మవారి ఆశీస్సులతో అందరికీ ఆరోగ్యం, శాంతి, సిరిసంపదలు కలగాలి అని ఆకాంక్షించారు. బోనాల సందర్భంగా దర్దేపల్లి గ్రామం మొత్తంగా రంగురంగుల కాంతులతో మెరిసిపోయింది. గ్రామస్తులు సాంప్రదాయ దుస్తుల్లో ప్రత్యేక అలంకరణలతో బోనాలు సమర్పించారు. మహిళలు తలపై బోనాలు ఎత్తుతూ ఊరేగింపులో పాల్గొనగా యువత డప్పుల మేళాలతో ఊపుమీద కనిపించింది. ఈ కార్యక్రమానికి మండలంలోని ప్రముఖ నాయకులు, గ్రామ పంచాయతీ ప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు, యువజన నాయకులు, సోషల్ మీడియా యాక్టివిస్టులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఉత్సవాన్ని సమర్థంగా నిర్వహించిన గ్రామ యువతకు ఎర్రబెల్లి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ప్రత్యేక పోలీసు బందోబస్తు మధ్య జరిగిన ఈ బోనాల ఉత్సవం ప్రశాంతంగా ముగిసింది.